ఇంకెవరో ఒక ఆయనట రౌడీ షీటర్ కొడుకో రౌడీ షీటరో ఆయనకి టికెట్ ఇచ్చారట. అంటే ఇంకా రౌడీయిజం జూబ్లీ హిల్స్లో పెంచరా అని. ఏంటి, ఏమవుతుంది మన దేశంలో, మన తెలుగు రాష్ట్రాల్లో ఏమవుతుంది? 50 లక్షలతో అడ్డగా దొరికిపోయిన రేవంత్ రెడ్డి రాష్ట్రానికి సీఎం. 10 సంవత్సరాల తర్వాత న్యాయం లేదు ఓట్ ఫర్ నోట్ కేసులో. చెప్పి సీట్ ఇప్పించిన ఆయన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ సీఎం. అబ్బా, 2400 మందిని తగలబెట్టేసిన వాళ్ళు దేశానికి నాయకులు. బాబ్బా బాబ్బా, ఎంత బాగుంది మన దేశం. ఎవరైనా లైవ్లు ఇస్తున్నారా? మీ ఛానల్ మూసేస్తారని భయమా? Thank you very much. ఏమో భయపడకండి మీడియా మిత్రులారా.